హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి ఫార్టీ డేస్ నాటుకోడి పిల్లలండి. టోటల్గా వీటికి అన్నిటికి కూడా ఫోర్ వ్యాక్సిన్స్ కంప్లీట్ అయిపోయిన పిల్లలు. వీటికి మీరు డైరెక్ట్గా ఫీడింగ్ ఇచ్చుకుని వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మనం మినిమం యాభై పిల్లల నుంచి బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ ఎక్కడికి ఎలా పాసిబుల్ అయితే అలా అయితే పంపించడం జరుగుతుంది. మీరు ఆర్డర్ పెట్టిన ఒక టూ త్రీ డేస్లో అయితే మనం పంపించడం జరుగుతుందండి. ఎవరికి కావాల్సిన స్క్రీన్ పైన నెంబర్ పెడతాను, చూసి కాల్ చేయొచ్చు. మీరు మీట్ పర్పస్ కానీ ఎగ్స్ పర్పస్ కానీ పెంచుకునే వాళ్ళకి ఈ పిల్లలు అయితే బాగుంటాయి. మీకు సంక్రాంతికి కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. ఇప్పుడే సీజన్ కాబట్టి ఇది తీసుకున్నట్లయితే మీకు సంక్రాంతి కూడా బాగా అందుతాయి. అలాగే ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే, Chandu farm నుంచి వచ్చే ప్రతి పిల్ల కూడా మీకు గ్రేడింగ్ చేసి వస్తుంది. అలాగే మీకు మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత అనేది మాదే ఉంటుంది, Chandu Farms ఉంటుంది.
నక్కోజీ.
ఇంకోటి వ్యాక్సిన్స్ చాలా మంది పిల్లలు అయితే అమ్ముతారు. ఫర్దర్గా మీకు ఏదైనా డిసీజ్ వస్తే వ్యాక్సిన్స్ అవి చెప్పలేక చాలా మంది చెప్పరు. మన దగ్గర అటువంటిది ఉండదండి. దీనికోసం కూడా ఒక పర్సన్ అయితే ఉంటారు. మీకు ఎవరికి కావాల్సిన కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, చూసి కాల్ చేయొచ్చు. Okay friends, thank you.